Nellore rural నియోజకవర్గ పరిధిలోని కాకుపల్లి గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ బీద రవిచంద్ర, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. రాష్ట్రంలో ఏ శాసనసభ్యుడు చేయని విధంగా చంద్రన్న విద్యుత్ వెలుగులు అనే కార్యక్రమాన్ని చేపట్టిన నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అభినందించారన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి పెద్ద ఎత్తున అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజల సమస్యలను ప్రతి ఇంటికి వెళ్లి తలుపు తట్టి తెలుసుకుంటున్న నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీని మొదటి నుండి అన్ని సందర్భాలలో భుజాన మోసిన వ్యక్తి బీద రవిచంద్ర అని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ అధ్యక్షుడు బూడిద విజయ్ కుమార్, టీడీపీ సీనియర్ నాయకులు Indupuru Srinivasulureddy, A M C chairman Manubolu Sridhar Reddy, cluster ఇన్ఛార్జీలు సారంగం గునయ్య, జలదంకి సుధాకర్, మండల కన్వీనర్ పముజుల ప్రదీప్, గ్రామ sarpanch Kosuru Subhashini, Z P cooption member Allabakshu, A M C director Kakupalli Sivakumar, గ్రామ ఉప సర్పంచ్ సాల్మాన్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నియోజకవర్గంలో రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్న, నిధుల కొరతున్న, అనేక సమస్యలున్న శాసనసభ్యులు సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఓ వినూత్నంగా గ్రామాల్లో కానీ మున్సిపాలిటీలో కానీ ప్రతి చిన్న కార్యక్రమాన్ని ఏదైతే ఎన్నికల సందర్భంగా మాటిచ్చారో రోడ్లు కానీ డ్రైన్లు కానీ అక్కడ ఉన్నటువంటి స్కూల్ బిల్డింగ్లు, అంగన్వాడీ బిల్డింగ్లు ప్రతి ఒక్కటి వచ్చిన సంవత్సరం మూడు నెలల్లోనే పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ప్రభుత్వం చేత, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేత శభాష్ అనిపించుకున్నటువంటి ఎమ్మెల్యే సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. మళ్ళీ ఏదో కొత్త కార్యక్రమం పెట్టినట్టున్నారు చంద్రన్న విద్యుత్ వెలుగులని. చంద్రన్న విద్యుత్ వెలుగులు ఎందుకంటే అనేక సమస్యలు ఉంటాయి, నాయకులు వస్తుంటాం పోతుంటాం, అధికారులు పర్యటిస్తూనే ఉంటారు, విద్యుత్ స్తంభాలు అడ్డంగా ఉంటాయి, వైర్లు తెగిపోయి ఉంటాయి, లేకపోతే అక్కడ ట్రాన్స్ఫార్మర్లు లో వోల్టేజ్ ఉంటాయి, అనేక సమస్యలు ఉంటాయి. ఆయనకు ఆయనే ఎమ్మెల్యేగా మొత్తం సమాచారం తెప్పించుకొని ఎక్కడ కూడా రూరల్ నియోజకవర్గంలో విద్యుత్ సమస్య అనేటువంటిది నెల్లూరు మున్సిపాలిటీలో గ్రామాల్లో లేకుండా చేయాలనే తలంపుతో రాష్ట్రంలోనే ఎవరూ చేయనటువంటి విధంగా చంద్రన్న విద్యుత్ వెలుగుల కార్యక్రమాన్ని చేపట్టారు. ముఖ్యమంత్రి గారు గత నెల పదో తారీఖున ఇరవై రోజుల క్రితం జిల్లాకు వచ్చినప్పుడు శ్రీధర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నివేదికతో ఎందుకు మీరంతా ఇలా పనిచేయలేకపోతున్నారు, అందరికీ ఏ నిధులు ఇస్తున్నాం, అందరికీ రాష్ట్రంలో ఒకే సమస్యలు ఉన్నాయి, కానీ ఒక వినూత్న ఆలోచనతో ప్రజల సమస్యలను తలుపు తట్టి తెలుసుకోండి, మీ వంతు మీరు అధికారులతో కలిసి సమన్వయం చేసుకోండి. శ్రీధర్ రెడ్డి గారిని చూడండి, ఈ రాష్ట్రంలో ఒక ఆదర్శ ఎమ్మెల్యేగా ఎలా పనిచేస్తున్నాడో. ఉన్న సమస్యని అందరికీ ఉంటాయి, ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు, కానీ ఆయనకున్నటువంటి పట్టుదల, కార్యదీక్షతో ఇన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలను చేసి ప్రభుత్వానికి ఇమేజ్ పెంచేదానికి, ముఖ్యమంత్రి గారికి ఈ ప్రభుత్వానికి వారు చేస్తున్న పనుల ద్వారా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇన్ని కార్యక్రమాలు చేపట్టారు. అందరూ కూడా దీని గురించి ఆలోచించండి అని చెప్పి అందరికీ పెద్దలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అందుకే మరోవైపున వారి సోదరులు గిరిధర్ రెడ్డి గారు పాదయాత్ర ద్వారా ప్రజలకు చేరువవుతూ సోదరులు ఇద్దరు కూడా ఒకరికి ఇద్దరు పనిచేస్తున్నారు ఈ నియోజకవర్గంలో. శ్రీధర్ రెడ్డి గారి అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజా సమస్యలపై గిరిధర్ రెడ్డి గారు వారికి ఉన్నటువంటి టీం, కార్యాలయ కార్యదర్శులు కానీ, సిబ్బంది కానీ, యువనేతలు కానీ మొత్తం ఈ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శవంతంగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో పనిచేస్తున్న వారికి, వారికి సహకరిస్తున్న అధికారులకి, కార్యవర్గాన్ని అందరికి కూడా ప్రత్యేకంగా పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తూ.
వృద్ధులకు కానీ, వితంతువులకు కానీ, డప్పు కళాకారులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఆ మాట ప్రకారం ప్రతి నెల ఒకటో తారీఖు పెన్షన్లు ఇస్తున్న ఘనత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది. మునుపెన్నడూ లేని విధంగా ఏదో ఒక మాట చెప్పి దాన్ని సంవత్సరానికి ఇంత పెంచే విధంగా కాకుండా ఏవైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ అవన్నీ కూడా తట్టుకొని ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇస్తున్న ఘనత కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా ఆరోగ్యం బాగలేకుండా మునుపెన్నడూ మనం చూడలా, సీఎం రిలీఫ్ ఫండ్ కింద పెడితే పేద మధ్యతరగతి బలహీన వర్గ కుటుంబాలకి ప్రతి ఒక్కరికి కూడా ఇమ్మీడియట్గా వచ్చే విధంగా, వీళ్ళని త్వరగా వచ్చే విధంగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో, తెలుగుదేశం బీజేపీ జనసేన ప్రభుత్వంలో అన్ని విధాల ఒక పక్కన అభివృద్ధి, రెండో పక్కన సంక్షేమం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏదైతే ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు ఇస్తుందో అవన్నీ కూడా అర్హులైన వారికి ప్రతి ఒక్కరికి కూడా అందిస్తూ, అదేవిధంగా అభివృద్ధి పరంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎంత దూసుకుపోతుందో కూడా మీ అందరికి కూడా తెలిసిన విషయమే. ఇది మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. మీరందరూ కూడా ఇన్ని సంక్షేమ పథకాలు, ఇన్ని అభివృద్ధి పనులు ఇస్తున్న ఈ ప్రభుత్వాన్ని, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, యువనేత నారా లోకేష్ గారిని ప్రత్యేకంగా మీరందరూ కూడా ఆశీర్వదించాలని శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిని కోరుకుంటూ.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.